ఆయనకి మందు అలవాటు ఉంది. మందు అలవాటు లేని వ్యక్తి బాడీలో పోస్ట్ మార్టంలో మందు తాగినట్టుగా చూపించడం కూడా తప్పు. సో బలవంతంగా తాగించవచ్చు. ఎలా హతసాక్షి అయ్యారు. ఆయన ఫ్యూచర్ ప్లాన్స్ తెలుసు, ఆయన గతం.
మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Cheguri, జాతీయ అధ్యక్షులు. విఘ్నులైన సహోదరి నా సహోదరులరా, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు క్రీస్తునందు హతసాక్షి అయ్యారు. ఇది యావత్తు క్రైస్తవ ప్రపంచం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెక్యులర్ భావంతో ఉన్న భారతీయులందరూ కూడా, ఇతర దేశాల్లో ఉన్న పగడాల ప్రవీణ్ కుమార్ గారి IT సంస్థలలో ఉద్యోగాలు చేసే వ్యక్తులు కూడా, ప్రపంచంలోనూ దేశంలోనూ తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఉన్న మేధావులు కూడా, సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, సైంటిస్టులు, డిబేటర్స్, నిజమైన ప్రజల క్షేమాన్ని కోరుకునే మీడియా అందరూ కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారిది హత్య అని బలముగా నమ్మారు, దానినే ప్రజెంట్ చేస్తున్నారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు సత్సాక్ష్యం కలిగిన వ్యక్తి అని క్రైస్తవ ప్రపంచానికి ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుసు. ఆయన మానవతావాది అని, సామాజిక సేవా కార్యక్రమాలు వందల కొలది చేశారు అని అందరికీ తెలుసు. అయితే గడిచిన కొన్ని రోజుల క్రితం ఏలూరు రేంజ్ ఐజీ వారు కొన్ని హఠాత్తు పరిణామాలు చోటు చేసుకోవడం వలన వెను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాదు నుండి ఆయన చనిపోయేంత వరకు మద్యం కొనుగోలు చేయటం, పడటం, లెగవటం, వైన్ షాపులోకి వెళ్ళటం, పడటం, లెగవటం, మరొక వైన్ షాపులోకి వెళ్ళటం, పడటం, లెగవటం ఇవే చూపించారు. అస్పష్టమైన వీడియోలు చూపించారు. అయితే ఎక్కడ కూడా వారు త్రాగినట్టు చూపించలా, ఎక్కడ కూడా భోజనం చేసినట్టు చూపించలా, ఎక్కడ కూడా వాటర్ తాగినట్టు చూపించలా. సో వీటన్నిటిని బట్టి బలమైన అనుమానాలు ఇది హత్య అనడానికి కారణమయ్యాయి. అంతేకాదు, వారిని హైదరాబాద్లోని కిడ్నాప్ చేసి అక్కడే చంపారు, తదుపరి ఆ డెడ్ బాడీని వివిధ కార్లలో షిఫ్ట్ చేశారు అనే రీతిగా బలమైన అనుమానాలకు రెక్కలు వచ్చి నిజమై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎగురుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఐజీ గారు ఇచ్చిన రిపోర్టుని యావత్తు సెక్యులర్ భావంతో ఉన్న భారతీయులందరూ సమర్థించాల. వారు చేసిన ఇన్వెస్టిగేషన్ని గౌరవించాము, BHARATH TV కూడా గౌరవించింది. కానీ ఆ రిపోర్ట్ని స్వీకరించడం వల్ల ఎన్నో అనుమానాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఆయన క్యారెక్టర్ని హత్య చేస్తున్నారు. అయితే త్వరలో నిజానిజాలు మీ ముందుకు తీసుకొస్తాం, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఐజీ గారు ప్రెస్ మీట్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు త్రాగి డ్రైవ్ చేయడం వల్ల చనిపోయారని చెప్పిన తర్వాత ఒక డూప్లికేట్ ఫ్రెండ్ ఆర్టీవీలో హల్చల్ చేస్తున్నాడు. ఒక డూప్లికేట్ క్రైస్తవుడు ఆర్టీవీలో హల్చల్ చేస్తున్నాడు. అతని పేరు అనిల్. బైబిల్ ఏం చెబుతుందండి? సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో కూడా విడవడంట, తోడుగా ఉంటాడు అంట. కానీ పగడాల ప్రవీణ్ కుమార్ గారి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకునే భ్రష్ట ఫ్రెండ్ ఈ అనిల్. ఆయన్ని క్యారెక్టర్ని తప్పుగా చూపిస్తున్నాడు. ఈ అనిల్ అనే వ్యక్తిని పగడాల ప్రవీణ్ అంటే ఎప్పుడు నేను చూడలే. నాకు సుమారు తొమ్మిది పది సంవత్సరాల పరిచయం ఉంది పగడాల ప్రవీణ్ కుమార్ గారితో. ఇలాంటి ఫేక్ ఫ్రెండ్, డూప్లికేట్ ఫ్రెండ్ అయిన అనిల్కి బుద్ధి చెప్పడానికి పగడాల ప్రవీణ్ కుమార్ గారి బెస్ట్ ఫ్రెండ్, ఒక best family member, best colleague అయిన చికాగోలో ఉన్నతమైన జాబులో ఉన్న గౌరవనీయులు శ్రీ చికాగో రాజు గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎలాంటి వారో వారి మాటల్లో మనం విందాం.
చికాగో నుంచి రాజా అనే వ్యక్తి వచ్చారన్న, ఆయన ఒక ప్రశ్న అడుగుతానంటున్నారు. మరి తర్వాత మీ సమయాన్ని చూద్దాం.
ప్లీజ్ ప్లీజ్.
రాజా గారు మాట్లాడండి.
నమస్తే అండి. నేను రెండు క్వశ్చన్లు. మొదటిది, క్వశ్చన్ కన్నా ముందు నాకు ప్రవీణ్ గారు చాలా బాగా పరిచయం. నా పరిచయంలో నేను చెప్తున్నాను, ఆయనకి ముందు అలవాటు లేదండి. గతంలో అలవాటు ఉండుండేదేమో, ప్రస్తుతానికైతే ఆయన లేదు, ముందు అలవాటు లేదు. ముందు అలవాటు లేని వ్యక్తి బాడీలో పోస్ట్ మార్టంలో మందు తాగినట్టుగా చూపించడం కూడా చాలా సాధ్యమే. అది మనకి అందరికీ తెలుసు, బలవంతంగా తాగించవచ్చు. అవి కాదు నేను అడిగా పాయింట్లు. రెండు పాయింట్లు అనుకున్నానండి. మొదటిది, రాజేష్ గారు చాలా సంతోషం అండి, కమ్యూనిటీ అందరిని తరపు నుంచి కూడా మాట్లాడి కమ్యూనిటీ అందరి తరపున మీరు చాలా చేస్తున్నారు గతంలో అని విన్నాను. కానీ నాది ఒక చిన్న సలహా అండి. మీరు ఒక క్రైస్తవులు అయి ఉంటే దయచేసి పాస్టర్స్ని మీడియా ముఖంగా పబ్లిక్గా దూషించొచ్చు దూషించొద్దండి. ఆల్రెడీ మనము చాలా డిఫైమ్ అయి ఉన్నాం చాలా రీతి చాలా కారణాలను బట్టి. మీకు పాస్టర్స్ పాస్టర్స్ అని కాదండి, బై జనరల్ ఎవ్రీ వన్ అందరు కూడా పాపం చేసిన వాళ్ళే, అందరికీ బలహీనతలు ఉన్నాయండి. ప్రైవేట్గా మీరు కరెక్ట్ చేయండి, తప్పులేదు. ప్రైవేట్గా మనిషిని నిలదీయండి, కరెక్ట్, తప్పులేదు. అవసరమైతే రిస్ట్రిక్ట్ కూడా చేయండి, ఇంకొకసారి బయటకు ఎక్కడ కూడా రానికుండా మీ అధికారాలు ఏమైనా ఉంటే వాటిని బట్టి చేయండి. కానీ పబ్లిక్గా దయచేసి పాస్టర్స్ని తిట్టొద్దండి, పాస్టర్స్ని అవమానించొద్దండి. ఇది నా యొక్క జస్ట్ కోరిక మాత్రమే. ఒక వీడియో చూశాను మీది, పాస్టర్లని బూతులు తిడుతూ కారులో ప్రయాణిస్తూ చేసిన వీడియో, దాన్ని బట్టి నేను కూడా హట్ అయ్యాను. పాస్టర్లు అంటే సైకిల్ మీదనో చిరిగిన సంచులు వేసుకుని తిరగాల్సిన అవసరం లేదండి. వీళ్ళు these are the ambassadors of my king. Praveen గారు అంటారు చూసారా, my king అని, కింగ్స్ యొక్క అంబాసిడర్స్ వీళ్ళు. కాబట్టి సొంత ఫ్లైట్లు ఒకటి కాదు, నాలుగైదు ఫ్లైట్లు ఉన్న వాళ్ళు కూడా పాస్టర్స్ ఉన్నారు. అలాగే ఆశీర్వదిస్తాడు దేవుడు, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి దేవుడు చేస్తాడు. అది మొదటి పాయింట్ అండి. రెండో పాయింట్, మీ యొక్క అధికారాన్ని, మీ యొక్క మరి ప్రజెంట్ గవర్నమెంట్లో మీకున్న అధికారాన్ని బట్టి అవకాశం ఉంటే ఈ న్యూసెన్స్ పీపుల్ కొంతమంది మరి క్రైస్తవుల్ని, క్రైస్తవ మతాన్ని మరి దూషిస్తూ చెడుగా మాట్లాడుతున్నా ఉన్నారు ఆ చాలా మంది. వాళ్ళలో కరుణాకర్ గారు కావచ్చు, ఎవరైనా అవకాశం ఉంటే దయచేసి వాళ్ళ మీద ఒక కేసు వేయించండి. మీరు మీరుగా మీ పక్షంగా ఒక కేసు వేయించండి, మీరు నుంచొని కేసు వేస్తున్నట్టుగా చూపించండి. వీళ్ళ తరపున ఒక క్రైస్తవ రిప్రజెంటేటివ్ గా ఈ చెడు మాటలు మాట్లాడుతున్న క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ మతాన్ని దూషిస్తూ మాట్లాడుతున్న వీళ్ళ మీద మీరు ఒక కేసు వేయించండి. Then దూరంగా ఉన్న మాలాంటి వాళ్ళకి చాలా సంతోషం, అరే బ్రదర్ రాజేష్ మహాసేన్ అంట మన క్రైస్తవుల కోసం ఈ రీతిగా నిలబడదు అనే దాన్ని కూడా మాకు కొంచెం సంతోషంగా ఉంటుందండి. తర్వాత నా తోటి సహోదరులందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, దీని మీద చర్చించుకొని మనం సాధించేది. బట్ నేనేమంటున్నానంటే హతసాక్షి అయ్యాడండి బ్రదర్, అది నేను నమ్ముతున్నాను. నాకు తెలుసు. నేను అంతకుముందు కూడా హనీ జాన్సన్తో ఒక వీడియో చేసినప్పుడు ప్రవీణ్ యొక్క గతం గురించి మాట్లాడాను, ప్రవీణ్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ మేము ఇద్దరం ఎన్నో ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మార్చి ముప్పై తారీఖున చికాగోలో మేము అందరం కలిసి ఒక మీటింగ్ కూడా షెడ్యూల్ చేసుకున్నాం. మార్చి ముప్పై ఆయన చనిపోయింది ఎప్పుడు? మార్చి ముప్పై. He has flight ticket, everything schedule. యాక్చువల్గా చికాగోలో మీటింగ్ ఉంది ఆయనకి. బట్ ఎనీవే ఆయన ఫ్యూచర్ ప్లాన్స్ తెలుసు, ఆయన గతం తెలుసు. ప్రస్తుతానికి ప్రస్తుతంలో జరిగిన ఆ రోజు జరిగిన సంఘటన కానీ దాన్ని వాడుకొని ఆయన చేస్తున్న డిఫేమ్ కానీ we don't care, we don't care. ఆయన గతం తెలుసు కాబట్టి కాబట్టి దీన్ని ప్రూవ్ చేసుకుని ఈ రోజు మనం సాధించుకునేది ఏం లేదండి. అవకాశం ఉంటే ఆయన కుటుంబాన్ని, ఆయన పరిచర్యని సపోర్ట్ చేయడానికి మన టైం అంతా వెచ్చిద్దాం. ఆయన పరిచర్య అండి, మాటలు రాని వాళ్ళకి మోగా చెవుడు వాళ్ళకి IT career ఇవ్వడానికి ఆయన చేసిన ప్లానింగ్ చాలా గొప్పదండి. నేను చేయలేకపోయాను, నేను చేయలేకపోయాను ఇప్పుడు దాకా ఆలోచన కూడా నాకు రాలే. But he did a great things అండి. ఆయన పరిచర్య, ఆయన మినిస్ట్రీ, ఆయన కుటుంబ కుటుంబానికి సపోర్ట్ చేయడానికి, చిన్న చిన్న చర్చెస్ని పాస్టర్స్ నిలబెట్టడానికి మన టైంని భవిష్యత్తులో వాడాలని చెప్పి కోరుతా ఉన్నాను.
చూశారు కదా.
But that doesn't mean that మనం ఏదో చేసేవన్నీ తగ్గించాలి ఆపాలని కాదు.
ఇప్పుడు ఎవరు నిజమైన ఫ్రెండ్, ఎవరు ఫేక్ ఫ్రెండ్, ఎవరు సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడు వచనం క్రిందకు వస్తారు, ఎవరు సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడు వచనానికి వ్యతిరేకంగా ఉన్నారో మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
ఈ రెండు పాయింట్లు మాత్రం రాజేష్ మహాసేన గారిని నేను అడగాలనుకున్నాను. Thanks for giving this opportunity.
ఇందు మూలంగా నేను శాటిలైట్, సోషల్, ప్రింట్ మీడియా వాళ్ళని అడుగుతున్నా, ఏమండి గౌరవ ఐజీ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్ని అనౌన్స్ చేసినప్పుడు ఏం చేయాలండి? వాళ్ళు ఏం చేయాలి? లీగల్ ఎక్స్పర్ట్స్ని తీసుకుని రావాలి. రిటైర్డ్ డాక్టర్స్ ఉంటారు, బయాలజికల్ స్టూడెంట్స్నో బయాలజికల్ ప్రొఫెసర్స్నో తీసుకుని రావాలి. తీసుకొచ్చి దీని మీద చర్చా వేదిక జరిగించాలి. ఎక్కడ జరిగిస్తున్నారా? లెగిస్తే అమాయకులైన పాస్టర్లను తీసుకొస్తారు, ఎవరో తెలియని పాస్టర్లను తీసుకొస్తారు. అసలు ఇప్పుడు వెళ్ళవలసిన మార్గాన్ని దారి తప్పించడానికి ఈ మీడియా శతవిధాలకు ప్రయత్నం చేస్తుంది. మన వాళ్ళు అమాయకులు అందులోకి వెళ్ళి బలైపోతున్నారు. సోషల్ మీడియాలో అరిచి కేకలు వేసి డిబేట్లు చేసినందువల్ల ఇప్పుడు మనకి న్యాయం జరగదు. మనం వెళ్ళాల్సింది ఇప్పుడు లీగల్ ప్రమిసెస్లోకి వెళ్ళాలి. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనౌన్స్ చేయనంత సేపు కూడా మనం రోడ్ల మీద నిరసన తెలియజేయచ్చు, మన చర్చిలలో నిరసన తెలియజేయచ్చు, ఎక్కడైనా నిరసన తెలియజేయచ్చు. పోస్ట్ మార్టం రిపోర్టు అనౌన్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రోడ్లు ఎక్కి social media, print media, electronic మీడియాలో గొడవలు చేసినందువల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు మనం న్యాయస్థానాల తలుపులు తట్టాలి, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కమిషన్ల తలుపులు తట్టాలి. ఇక్కడ మనకు న్యాయం జరిగింది. అలాగనే డిబేట్లు నేను చేయొద్దు అంటలా, అలాగని సోషల్ మీడియాలో మాట్లాడొద్దని నేను అంటలా. మనం మాట్లాడాల్సిన విషయం ఏదన్నా ఉంటే లీగల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీ మీ ఛానల్లో మాట్లాడించండి. క్రైస్తవ ప్రపంచానికి, సెక్యులర్ భావంతో ఉన్న హైందవులు, ముస్లింలు, క్రైస్తవులకు, ఇతర మతస్థులు, కులస్తులకు ధైర్యాన్ని కల్పించే ప్రోగ్రామ్స్ చేయాలి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే చికాగో రాజు గారు ఏమన్నారు? బలవంతంగా తాగించి ఉండవచ్చు ఒకవేళ, ఎందుకంటే ఆయన తాగుబోతు కాదు. రెండోది, ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ని కూడా మార్చొచ్చు. మిశ్ర టెస్ట్ అంటే ఏమిటండి? బాడీలో ఉన్న అవయవాలన్నీ పక్కకు తీస్తారు, ఓన్లీ స్కెల్టనే ఉంటుంది కదా. ఈ వీటిని అన్నిటిని టెస్ట్ చేస్తారు. వీటిలో కొన్ని పార్ట్స్ తీసి ఎఫ్ఎస్ఎల్కి పంపుతారు. తర్వాత ఏముందండి, ఇప్పుడు చికాగో రాజు గారు వారు చెప్పినట్లు, ఇంకా చాలా మంది బయాలజికల్ ప్రొఫెసర్ చెప్పినట్లు అవయవాల మీద మత్తు జైలు ప్రమాదం కూడా ఉందంట. మద్యం చల్లొచ్చంట, అన్ని అవయవాల మీద చల్లి టెస్ట్ చేయొచ్చంట. అయితే ఇంకొకటి, ట్రూత్ ల్యాబ్స్ ఉంటాయి. అదే హైదరాబాద్లో ఉండే, బెంగళూరులో ఉండే, ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ మీద మనకు అనుమానాలు ఉన్నప్పుడు అవే అవయవాలని ట్రూత్ ల్యాబ్స్ పంపిస్తే ఏం జరుగుతాయి అంటే, వీళ్ళు ఏదైతే ఒకవేళ అవయవాల మీద పగడాల ప్రవీణ్ కుమార్ గారు అవయవాల మీద మద్యం చల్లినా మరొకటి చల్లినా ఈ చల్లారని మనం అనుమానిస్తున్నాం కాబట్టి ఇప్పుడు చెప్పిన మాటలను బట్టి ఆ టైమింగ్ ఎక్స్పైర్ అవుతుందంట. కొంత సమయం వాటికే, కొన్ని గంటల వాటికే పగడాల ప్రవీణ్ కుమార్ గారి అవయవాల మీద చల్లిన ఆ మద్యం పనిచేస్తుందంట. కాబట్టి ట్రూత్ ల్యాబ్స్కి మనం పంపించే విధంగా కూడా ప్రార్థన చేద్దాం, ఆ విధంగా అడుగులు వేద్దాం. కాబట్టి పగడాల ప్రవీణ్ కుమార్ గారి వ్యక్తిత్వం ఏమిటో మా అందరికీ తెలుసు. ఎవరు ఎంతమంది హననం చేసినా, హత్య చేసినా భౌతికంగా ఆయన సాక్ష్యాన్ని మేము నమ్మం, వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి. త్వరలోనే ఈ విషయం మీద పచ్చి నిజాలు కూడా బయటకు వస్తాయని నేను తెలియజేస్తూ, ఇలాంటి ఫేక్ అనిల్ లాంటి వాళ్ళను నమ్మొద్దు, ఇలాంటి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.